నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను కొలెస్ట్రాల్ ఎక్కువైతే ఎలాంటి డైట్ తీసుకోవాలో చెప్తాను. అసలు ఎందుకు కొలెస్ట్రాల్ ఎందుకు తగ్గించాలి? కొలెస్ట్రాల్ ఎక్కువైతే దానివల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. హార్ట్ అటాక్ రిస్క్ ఎక్కువ అవుతుంది, స్ట్రోక్ రిస్క్ ఎక్కువ అవుతుంది, ఇంకా బాడీలో చాలా డిసీజెస్ లైక్ ప్యాంక్రియాటైటిస్ ఇలాంటి డిసీజెస్ అన్నిటికీ రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో కొలెస్ట్రాల్ ఖచ్చితంగా తగ్గాలి. అయితే కొలెస్ట్రాల్ చాలా రకాలు ఉంటాయి. గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే VLDL కానీ, LDL cholesterol కానీ, ట్రైగ్లిజరైడ్స్ ఇలా ఉంటాయి. గుడ్ కొలెస్ట్రాల్ అంటే HDL cholesterol. So bad cholesterol తగ్గడానికి కొన్ని స్పెసిఫిక్ ఫుడ్స్ని మీరు అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం LDL తీసుకున్నాం అనుకోండి, LDL cholesterol తగ్గాలి అంటే ఆయిల్స్, ముఖ్యంగా పామ్ ఆయిల్ తగ్గించాలి. ఎగ్లో ఎల్లో ఉంటుంది కదండి, అది తినకూడదు. అండ్ నాన్ వెజిటేరియన్ ముఖ్యంగా రెడ్ మీట్ అనమాట, మటన్ కానీ బీఫ్ కానీ పోర్క్ కానీ అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ట్రైగ్లిజరైడ్స్ తగ్గాలంటే స్వీట్స్ బాగా తగ్గించాలి, వైట్ రైస్ తగ్గించాలి, పాస్తా కానీ లేదంటే మైదాతో చేసిన ఐటమ్స్ కానీ వైట్ బ్రెడ్ ఇవన్నీ తగ్గించాల్సి వస్తుంది. VLDL cholesterol తగ్గాలి అంటే ఆల్కహాల్ తగ్గించాలి, షుగరీ డ్రింక్స్ తగ్గించాలి. సో ఓవరాల్గా మీకు బ్యాడ్ కొలెస్ట్రాల్స్ తగ్గాలి అంటే రీఫైన్డ్ కార్బ్స్ అంటే ప్రాసెస్ చేయబడిన ఫుడ్ ఐటమ్స్ కానీ, జంక్ ఫుడ్ కానీ, బాగా డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ తగ్గిస్తే మీకు ఆల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. కొలెస్ట్రాల్ అనేది హెల్దీ లెవెల్లో మెయింటైన్ అయితే మన కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు. Take care.